కొమిర గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి సుందరంగా తీర్చిదిద్దుతానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలోని కొమిర గ్రామంలో పర్యటించిన ఆయన సుమారు యాభై లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్లు డ్రైనేజీ పనులకు భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడిన విజయ రమణారావు కొమిరను తన సొంత ఊరులా భావిస్తానన్నారు గ్రామ సర్పంచ్తో తనకు ఎంతో అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు గ్రామంలో ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తానని ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనతో పాటు అభివృద్ధిలో ముందంజలు ఉండేలా చూస్తానని హామీ ఇచ్చారు గ్రామాభివృద్ధికి అధిక నిధులు కేటాయించేలా ప్రాధాన్యత ఇస్తానన్నారు ఈ కార్యక్రమంలో కొమిర గ్రామ సర్పంచ్ మూల ఉమామహేశ్వర్ సాగర్ రెడ్డి ఉప సర్పంచ్ లింగారెడ్డి అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు మహిళలు గ్రామస్తులు పాల్గొన్నారు మీకేం చెప్పాల్సిన అవసరం లేదు మీకు ఏ అవసరం ఉంటే అది చెప్తాం ఇట్లా ఎమ్మడి ఉంటారు స్థానం కాబట్టి అని ఉంటారు చేస్తాం అయితే ఐదు సంవత్సరాలు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అవకాశం ఇచ్చింది మీరు కాబట్టి ఇప్పుడు ఇలా అప్పుడు పెళ్ళే కొమ్మిర ఏదైతే రోడ్ ఉందో యాక్చువల్ డబ్బులు లేవు ఏదో కాయలే ఇచ్చింది ఎలక్షన్ కూడా సంబంధిత మంత్రి మన సి మాట్లాడి పంచాయతీరాజ్ మంత్రితో కంపల్సరీ రిజిస్ట్రేషన్ లోడ్ అని చెప్పి ఆ ట్రాన్స్ఫర్ చేసే ఉంటే దాన్ని ఆపి దాని వల్ల మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది మరి గిళ్ళ ఒకటి కూడా మళ్ళా ఈ గిళ్ళ గిల్లనుకుంట ఐలోన్ పిల్లకే ఐలోన్ పిల్లకే అది కూడా అది ఇంపార్టెంట్ రోడ్ దాన్ని కూడా తప్పకుండా ఈ రోడ్ బీటీ రోడ్ లాగానే దాన్ని కూడా తప్పకుండా చేస్తా ఏదైతే అదేవిధంగా ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు నుంచి అబ్బిపల్లికి అదే విధంగా రెండు కోట్ల ఎనభై లక్షలు మన సంధిపల్లి డిఐటి సిక్స్ నుంచి వరకు అన్ని అంచనాలు వేసి అన్ని టెండర్లకు వచ్చేటట్టుగా వారి గురించి వారు చేస్తున్నారు కనుక నా అన్ని నా బాధ ఏంటంటే గ్రామం ఎంతైతే ఉందో అయితే ఉందో తమ్ముడు నాకు అంతే అని వాళ్ళు భావిస్తారు ఎప్పుడూ వద్దు అయితే ఇంటర్నల్ రోడ్స్ అని పక్క పెడితే విజయనగరం ఒకటే ఒకటి వినపంచం చేస్తా ఉన్నా ఓదల గ్రామం నుంచి కొత్తపల్లి శ్రీరాంపుర వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో మనకు తప్పకుండా డబుల్ రోడ్ మంజూరు చేస్తే మా గ్రామం మరింత అభివృద్ధి చెందుతాయి